V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Radhika SV.
వైజాగులో ఐబీఐ బ్యాంకుకు సంబంధించిన ఏటీఎం సెంటర్సులో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి గత 3 నెలలుగా డూప్లికేట్ కార్డ్స్ ఉపయోగించి దొంగతనం చేస్తున్నాడు.
ముందు కంప్యూటర్ తప్పన్నారు, ఇప్పుడేమో దొంగతనం అంటున్నారు.
అనుమానం మీద 10 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కమిషనర్ ఈ రోజు ప్రెస్సుకు విడుదల చేస్తారు.
సార్, వీళ్ళంతా పాత నేరస్తులు. వీళ్ళ వల్ల ఉపయోగం ఉంటుంది అనుకోవట్లేదు. కొటేషన్ తీసుకుంటాడు, వాళ్ళు అడిగిన పని చేసి పెడతాడు. పట్టపగలు హైవే రాబరీస్, చైన్ స్నాచింగ్స్, దొంగ డాక్యుమెంట్స్ పెట్టి లోన్స్లో కొత్త కార్లు కొంటూ ఉంటాడు. తర్వాత వాటిని అమ్మేస్తూ ఉంటాడు. పిక్ పాకెటింగ్ కూడా చేస్తాడు. క్యాష్ కాదు, only credit cards. Pick pocketing main item. Bike మీద వచ్చి దొంగతనం చేస్తాడు. ఏటీఎం దగ్గర ఇద్దరు జోబులు కొట్టేశాడన్న కేసులో 2 నెలలు జైలుకి వెళ్ళాడు.
వదిలిపెట్టే, మనకు కావాల్సింది ఇలాంటి వాళ్ళు కాదు. పోతే నైట్ పెట్రోలింగ్ యాక్టివ్గా ఉంచండి.
సార్.
సార్, తలబద్దలు కొట్టుకుని ఉపయోగం లేదు.
ఏంట్రా?
ఇంత హైటెక్ దొంగతనాలు చేసే తెలివితేటలు వైజాగ్లో ఎవరికి లేవు. ఉంటే అమెరికాలో ఉండేవాడు.
చెప్పించాలు, పో పోండ్రా పోండి.
హలో, అవును సార్, వైజాగ్లో అన్ని బ్రాంచీల కస్టమర్స్ కంప్లైంట్ చేయడానికి వస్తున్నారు. అందులో చాలామంది అవుట్ ఆఫ్ మూడ్. ఇప్పుడు ఇక్కడ జోనల్ ఆఫీసు కూడా కొంతమంది వచ్చారు.
Excuse me. Yes, చెప్పండి. ఏటీఎం సెక్షన్ ఎక్కడ? ఎందుకు మేడం? ఒక కంప్లైంట్ ఇవ్వాలి. వెళ్ళి ఆ చివరి కౌంటర్లో కలవండి.
ప్లీజ్ ప్లీజ్, నేను చెప్పేది వినండి.
25,000 తక్కువ అమౌంట్ ఏం కాదు.
ఇంకా ఏంటండి మీరు మాకు చెప్పేది?
మా అందరికీ న్యాయం కావాలి.
మీ దగ్గరే ఉండేటువంటి ఏటీఎం కార్డు మీకు మాత్రమే తెలిసిన మీ పిన్ నెంబర్. మరి మీకు తెలియకుండా మీ అకౌంట్లో డబ్బులు ఎలా మాయమవుతాయి?
అంటే ఏంటి, మేమంతా అబద్ధం చెబుతున్నామన్నా మీ ఉద్దేశం?
అయ్యో, నేను అలా అనలేదు.
మీరు అలా అనరు. కష్టపడి సంపాదించిన డబ్బు మీ బ్యాంకులో దాచుకున్నాం. ఇలా జరిగితే ఎలా చెప్పండి? మాకు సమాధానం కావాలి.
దయచేసి మీరు బ్యాంకును నమ్మండి. ఎవరూ కూడా మీ డబ్బుల్ని నష్టపోనక్కర్లేదు.
మేము మిమ్మల్ని నమ్మాలా? మీ బ్యాంకులో లోన్ తీసుకుని 2 ఇన్స్టాల్మెంట్స్ కట్టకపోతే రికవరీ కోసం మా ఇళ్ల మీదకి గోండాలను పంపిస్తారు.
ప్లీజ్, అంత పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు.
అయితే మాకు సమాధానం చెప్పండి.
నేను చెప్తున్నాను కదా, ఇన్వెస్టిగేషన్ చేయిస్తున్నాం.
ఎక్స్క్యూజ్ మీ, మీరు ఇన్వెస్టిగేషన్ చేయిస్తారు. పోయిన మొత్తాన్ని మీరు తిరిగి మాకు ఇన్వెస్టిగేషన్ కంటే ముందే ఇస్తారా?
ప్లీజ్, ఇలా చెప్పి చెప్పి మీరు విషయాన్ని పెద్ద చేయకండి. అకౌంట్ క్లోజ్ చేయడం అనేది ఇంతవరకు జరగనే లేదు.
ఇంకా ఏం జరగాలి? ప్రస్తుతానికి నేను నా అకౌంట్ని రేపు క్లోజ్ చేయబోతున్నాను.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, సాల్వ్ చేద్దాం, కంగారు పడకండి, సాల్వ్ చేద్దాం.
తప్పుకోండి తప్పుకోండి. అరే అందరూ ఇక్కడే ఉన్నారండి, అందరికి దెబ్బడిపోయిందా?
We don't care what you do, but our money better be safe.
ఇది మరీ బాగుంది చూడు, ఏటీఎం లో డబ్బులు పోతున్నాయి, మీరు ఏం చేస్తారో మాకు తెలీదు. మా డబ్బులు మాకు కావాలి, లేదనగా నా సంగతి నీకు తెలుసుగా.
Sir please.
నువ్వు సారంటే నేను జారిపోను. ఎక్కడ పడితే అక్కడ జనాలు డబ్బులు దొబ్బేస్తున్నారు. ఏటీఎం పేరు పెట్టి ఇదో బిజినెస్ అయిపోయింది మీకు.
ముందు పోలీసుల్ని పిలవండి.
నీకెంత బొక్కడిందండి?
25,000.
నన్ను అడిగితే అది పెద్ద బొక్కేం కాదు నీకు.
సార్, పోలీసులు వచ్చారు.
ఓయ్, నువ్వెక్కడికి వెళ్ళిపోతున్నా? ముందు మా డబ్బుల సంగతి తేల్చు.
పోలీసులు వచ్చారుగా, వాళ్లే తెలుస్తారు.
పోలీసులు వచ్చి ఏం పీకుతారు, జనాల మీద చేయి చేసుకుంటారు.
ఏంట్రా చేయి చేసుకోవాలా? ఏంటి ఎక్కువగా వాగుతున్నావు? వీడి పేరు అడ్రస్ తీసుకో.
సార్ నువ్వు రా రైట్.
ఎందుకు సార్?
వీడి పేరు అడ్రస్ రాసుకోండి.
సుందరం వీళ్ళ విషయంలో ఏం నిర్ణయించుకున్నారు?
సార్, డిపాజిట్స్ అన్నీ ఇన్సూర్ అయ్యాయి సార్. పోయిన డబ్బంతా బ్యాంక్ వారికి తిరిగిస్తుంది.
విన్నర్గా?
విన్నాను సార్.
అన్ని బ్యాంకుల్లోనూ ఇదే సిస్టమ్, కానీ ఈ బ్యాంకులోనే ఇలా జరిగింది. That's really shocking.
Come in sir. వీరు bank executive director Nandakumara Madhav.
Hello, please
me computer experts కనిపెట్టలేకపోయారా దీని గురించి? వేరే ఇంకెవరైనా అభిప్రాయం తెలుసుకున్నారా ఈ విషయంలో? సైంటిఫిక్ సాధ్యాసాధ్యాలు, కార్డు డూప్లికేషన్, ఇంకేదైనా?
get me the card. See, ఈ ఏటీఎం కార్డులో ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ టేప్ మాత్రం ఇంపార్టెంట్. కార్డుకి టేప్ అంటించడం మామూలుగా జరుగుతుంది. అలాగే ప్రతి కార్డులో ఒక 16 డిజిట్ నంబర్ ఉంటుంది. ఆ నంబర్ గురించి కస్టమర్లకు కూడా తెలియదు, ఓన్లీ కంప్యూటర్ నోస్. కస్టమర్లకు తెలిసేది కేవలం 4 డిజిట్ ఉన్న పిన్ నెంబర్ మాత్రమే. టేప్లో ఉన్న నెంబర్తో పిన్ నెంబర్ మ్యాచ్ అయితేనే క్యాష్ డ్రా చేయడం జరుగుతుంది. అలాంటప్పుడు ఇంతమంది కస్టమర్ల సీక్రెట్ నెంబర్ కనుక్కోవడం అంటే it's impossible.
Machine లోపల చెయ్యి పెట్టి డబ్బు తీసుకోలేంగా, ఒరిజినల్లో డూప్లికేటో కార్డు కావాలి కదా.
ఎక్స్పర్ట్స్ కూడా చెప్పలేకపోతున్నారు sir.
Then do one thing, వైజాగ్లో ఉన్న ఏటీఎం సెంటర్స్ అన్ని క్లోజ్ డౌన్ చేయండి.
బాగుంది, చాలా గొప్ప సజెషన్.
ఏంటి?
పెద్ద కంపెనీలు ఎన్నింటికో ఇందులో అకౌంట్లున్నాయి. ఇది మూసేయాలా? ఇక మా క్రెడిబిలిటీ ఏముంటుంది? అంతేకాదు, ఈ కార్డు ఉపయోగించి మిగతా బ్యాంక్ ఏటీఎంలో క్యాష్ డ్రా చేస్తారు. మీలాంటి బిలో యావరేజ్ కంప్యూటర్ లిటరసీ ఉన్న వాళ్ళతో ఏం పని జరుగుతుంది?
హలో, కంప్యూటర్ దొంగలైనా సముద్రపు దొంగలైనా పట్టుకోవటం పోలీసులకు తెలుసు. గోపి, డబ్బు పోగొట్టుకున్న వాళ్ళ దగ్గర స్టేట్మెంట్స్ తీసుకో, తర్వాత ఇతని దగ్గర.
సార్. సార్. Okay sir.
ప్రపంచ జ్ఞానం ఏమాత్రం లేని వాళ్ళు కూడా ఐపీఎస్లు అవుతున్నారు. ఎవరయ్యా ఇతను?
కొత్త ఏసీపీ హ్యారిస్ మహమ్మద్. ఈ మధ్యనే ఛార్జ్ తీసుకున్నారు, అందుకే స్పీడ్గా ఉన్నారు.
ఇన్వెస్టిగేట్ చేయడానికి ఆఫీసర్ వస్తున్నాడు. అతను ఐపీఎస్ఏ, కానీ ఇప్పుడు కాదు. సైబర్ క్రైమ్ని ఇన్వెస్టిగేట్ చేసే ప్రైవేట్ I.
Hello, నేను ఇప్పుడు అనపర్తిలో ఉన్నాను రా. హాయిగా పడుకొని రావచ్చని ఫ్లైట్ టికెట్ క్యాన్సిల్ చేసి ట్రైన్లో వచ్చా. 4 పెగ్గలేసి పడుకున్నా. కళ్ళు తెరిచి చూసేసరికి వైజాగ్ దాటి అనపర్తిలో ఉన్నా. ఓకే ఓకే, ఉంటా, బాయ్. వైజాగ్ వెళ్ళడానికి ట్రైన్ ఏమైనా ఉందండి?
రావాల్సింది రాలేదయ్యా, వచ్చినప్పుడు ఎక్కువ పో.
అదేంటండి అలా మాట్లాడతారు?
అలాగే మాట్లాడతానయ్యా. ట్రైన్ ఏమి నేను లాక్కు రావడం లేదుగా, వచ్చినప్పుడు ఎక్కువ పో. పెద్ద అడుగొచ్చాడు. అలా చూస్తే ఎవడు భయపడ్డు, కానీ కంప్లైంట్ ఇవ్వాలనుకుంటే రాసి ఆ డబ్బాలో పడేసి వెళ్ళు. పొద్దున్నే వచ్చినాడు పానాలు చేయడానికి.
విశాఖపట్నం రైల్వే జోన్ అధికారులకు ఈరోజు ఉదయం రైల్వే ఎంక్వైరీ కౌంటర్లో ఉన్న మూల శంకతో బాధపడుతున్న వాడిలా ముఖం పెట్టినటువంటి ఓ చెత్తెదవా నాతో చాలా అమర్యాదగా ప్రవర్తించాడు. వైజాగ్ వెళ్ళడానికి బండి ఉందా అని అడిగితే వచ్చినప్పుడు వెళ్ళవయ్యా అని సమాధానం చెప్పాడు ఈ పోరంబోకు సన్నాసి. ఇక ముందు ఇలాంటి ఉద్యోగంలో చేర్చుకునేటప్పుడు మినిమం 4-5 దెబ్బలు తిని ఓర్చుకునే వాళ్ళనే చేర్చుకోవాలని మరీ మరీ కోరుతున్నాను. ప్రస్తుతం వీడిని కొట్టలేకపోతున్నాననే బాధతో అలెగ్జాండర్ ఫిలిక్స్. వెయ్యనా sir?
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.